హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏంటిదవ్వా?
గుడికాడికి పోయి పూజ కట్టరా.
ఏ ఒక్కొక్క గుడికాడు పోయి పూజలు కట్టుకున్నాక లచ్చలు లచ్చలు పోసి మొగలు కొనుక్కోడు ఎందుకు? వాడు కొడితే వాడు ఎందుకు, తిడితే వాడు ఎందుకు కావా? ఏదైనా ఇంట్లో దేవుడు మంచోడు కావాలి.
కోరెల్లి దేవుని మననే చేసుకున్నవే, దుర్గమ్మను కొలిసినాం, పెద్దారును కొలిసినవే, సమ్మక్కం చేసినాం.
కాదు కాదు, కాదు,
మరి ఇంత దేవుడు అంటే వలే ఏమన్నా చెప్పే ఏమన్నా
చెప్పినాక ఏమన్నా ఏమన్నా చేసుకున్న లంజ కొడుకు
భర్తలు లంజ కొడుకు అంటారే.
అవ్వా పేరు పెట్టి పిలిస్తే అర్థం అవసు. ఇవాళ రేపు కొడుకుల పేరు బిడ్డల పేరు పెట్టి పిలుచుకుంటారు. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. అవ్వా బాడికావు లంజ కొడుకు అనిపిస్తేనే అలా బాగా అన్నట్టు అనిపిస్తుంది.
అయితే నీకు పెళ్ళి అయిందానే? మీ ఆయన అట్లా పిలుస్తారా? ఏడ మీ ఆయన ఉన్నాడు ఇక్కడ?
నన్ను బూడిది పల్లెగడేమన్నా జల్లగిలిచి పెట్టిన అనుకుంటున్నావా? మా ఆయన అంటున్నావా? ఈయనే ఉన్నాడు.
ఏడే మీ ఆయన?
నేను ఏడికి పోతే గాడికి కొయ్య పోతేనేమో మయ్య వస్తాడు, నాటయ్య పోతేనేమో నారు వంచి ఎత్తాడు, కల పోతేనేమో కుప్పలు ఎత్తాడు.
నువ్వు ఏడిపోతే ఏడికి వస్తావే?
అవ్వా ఇక నేను దబ్బన దొడ్డికే పోయింది అనుకో, వెనక లోట పట్టుకునే వస్తాడు.
నువ్వెంత దొంగ కావాలి ఏడుగురు దాచల్ల ఎంబడి పెట్టుకొని ఏడే మీ ఆయన?
కాదు నా మీద ప్రేమతో. ఆయన చెప్పొద్దా? అయ్యో ఇక్కడనే ఉన్నాడు, ఈ మందిర్లో ఉన్నాడు.
ఏడే ఏడే?
అగో ఈయనే రమేష్ మా ఆయనే.
రమేష్ మీ ఆయన తోడ
మొగడు తోడబుట్టాడు అవుతాడే?
అయ్యో రమేష్ బాబు తోడబుట్టిన మొగడేనవ్వా.
మీ తోడబుట్టినాడు అంటే అన్నో తమ్ముడు అవుతాడే.
అయ్యో నీకు అన్నో తమ్ముడు అంటున్నావా? అవ్వా నా మొగ తోడబుట్టింది.
మీ బావో మరదు అనాలే.
ఏంది?
మీ బావో మరదు.
నేను అట్లా పిలుచుకోను. ఈ నేను తోడ అయితే పోతన్నా.
అంతేనా?
బాయ్ బాయ్
బాయ్ ముల్లె పైన అయ్యో పైసల ముల్లే.
ఏం ముల్లవే? అగో ఏడుగురు దాసల్ల ఎంబడి పెట్టుకొని బయలుదేరిందో
అయ్యా కన్న తల్లి
బయలుదేరిందో అయ్యా కన్న తల్లి సుందరవ్వ.
లక్క మేడాలే అమ్మా.
బొట్టు సవాడెల్లవాలే.
అమ్మవారి ఏడుగురు దాసల్లో ఎంబడి పెట్టుకొని అద్దాల వడి లోపల అయ్యో ఊరి ఏడా వాసినాదా ఉల్లి మల్లు రోరయ్యా ఊరి ఏడా వాసినాదా అయ్యో ఊరి ఏడా వాసినాదా. అమ్మవారి అద్దాల వడి లోపల తెల్లని ముళ్ళ దేవుడా అని మొక్కుతున్నది, నల్లని ముళ్ళ చంద్రుడా అని మొక్కుతున్నదట. పాములకు పాలు పోతున్నది, పిట్టకు నూకలు పోసుకుంటే ఏనాడు పోతున్నదా. అయ్యో తిరుపతి
తిరిగి వచ్చేనా తల్లి తిరుపతి శ్రీరంగమైనా.
తిరగబట్టేనా
ఓనంది మానంది తిరిగి వచ్చేనా తల్లి ఓనంది మానంది.
అయ్యో కాశీ కైలాసమైన
తిరిగి వచ్చేనా తల్లి కాశీ కైలాసమైనా.
అయ్యో ఎందులో ఏ దేవుడైనా
సతీవాడే అమ్మ ఎందులో ఏ దేవుడైనా.
అమ్మవారు అద్దాన వడి లోపల ఎన్ని దేవుళ్ళ పూజలు చేసిన ఏ దేవుడు వచ్చి సంతానం ఇస్తలేకపాయే. అగో తిరిగి తిరిగి వశకాంతురాలైపోయింది కన్న తల్లి సుందరిదేవి. ఎన్ని దేవుళ్ళ పూజలు చేసినా ఏ దేవుడు వచ్చి సంతాన ఫలం ఇయ్యకపాయే. నా భర్తతోని సెలవులు తీసుకొని అడవిలోనికి ఏనుగోలు వచ్చి పీనుగోలు వెనకకు మారిపోవాలరా.
ఈ అడ్డాన అడవి లోపల ఏ బండ కన్నా గుద్దుకొని చచ్చిపోతే, ఏ చెట్టు కన్నా వేసుకుంటే, ఏ గంగల్లన్న దూకి చచ్చిపోతనా అని
వెనకకు మరి వస్తున్నది కన్న తల్లినేమో. కన్న తల్లి వచ్చే లోపల ఊరు లేసి పోయింది. ఆడ పాడబడ్డ పరమేశ్వని ఆలయం ఒక్కడికి కనబడ్డదాట.
అగో పాడబడ్డ గుడి వేడికి వచ్చింది. గుడి లోపల ఉన్న కౌసంత ఎత్తి పారబోసింది.
గుడికి సున్నాలు జాలు వేసింది, నిత్యమాకులు అద్దాలు పెట్టింది. గుడి లోపల ఉన్న లింగానికి పూలతోని పూలాభిషేకాలు వేసింది, పాలతోని పాలాభిషేకాలు వేసింది.
ఐదెల్లార్తి పదెల్ల పప్పది పట్టుకొని
నా తండ్రి లోకాల శంకర గల్ల గంట గౌరీ మనోహర నీల కంట నిత్యానందుల గంగానాథుండ గౌరీ మనోహరుండ. శివుని అగ్లేంది శివైన పుట్టబోదంటారు వంట కింది కప్పకు ఆధారకర్తవు నా తండ్రి లోకాల శంకర.
నారు పోసినోని నీరు
పోయలేవు నీరు పోసినోని నారు పోయలేవు, అన్నం ఉన్నోళ్లకు పిల్లలు ఇయ్యవు, పిల్లలు ఉన్నోళ్లకు అన్నం ఇయ్యవు తండ్రి.
నా తల్లి పార్వతీదేవి నువ్వు ఆడదాని ఉన్నావు, నేనాడదాన్ని ఉన్న నా బాధ నీకు తెత్తలేదా, నా కట్టం నీకు తెత్తలేదా?
నీకు పెద్ద కొడుకు వినాయకుడు ఉండంగా, చిన్న కొడుకు కుమారస్వామి ఉండంగా భర్తతోను పోరు పెట్టుకొని కాటి లోపల కర్ర పోసినవన్నీ లేదా నీకున్నట్టు బిడ్డలు నాకుండద్దా, నీకున్నట్టు కొడుకులు నాకుండద్దా?
మీరిద్దరు భార్య భర్తలు ఎవరన్నా ఒక్క లక్ష నాకు సంతాన ఫలమిత్తనేమో బతుకుతా,
లేకపోతే నీ లింగానికి సిరుసు గుద్దుకొని నా రక్తాన్ని చాలంట రాస్త, నా మీద తీసి నైవేద్యం వంట పెడతా.
అగో కడుపుల పేగులు తీసి లింగానికి జంజరాలంటే కడతానన్నది.
ఈ అగన్న తల్లి
పూయలు సేవలు కడతానని కన్న తల్లైన గాని ఐదేళ్ళ ఆర్తి పదేళ్ళ పప్పది పట్టుకొని ఎట్లా పూయ కడుతున్నది ఆ కన్న
కన్న తల్లి.
కనగాన
శంభో గణబావి నీళ్ళు, గనగన గణ శంభో గణబావి నీళ్ళు, గౌరీ పూజలు చేయో గణ, గౌరీ పూజలు చేయ వేలాయ స్వామి శ్రీ గణపయ్య
గనగన గన శంభు గణపతి నీళ్ళు, గనగన గన శంభు గణపతి నీళ్ళు, గౌరీ పూజలు ఏయో గణ, గౌరీ పూజలు ఏయా వేలాయ స్వామి.
స్వామి. చిన్న చిన్న చెరువు చిన్నబావి నీళ్ళు, చిన్న చిన్న చెరువు చిన్నబావి నీళ్ళు, శివుని పూజలు చేయో గణ, శివుని పూజలు చేయ వేలాయ స్వామి.
చిన్నబావి చిన్న చెరువు చిన్నగుంట నీళ్ళు, చిన్నబావి చిన్న చెరువు చిన్నగుంట నీళ్ళు, శివుని పూజలు ఏయో గణ, శివుని పూజలు ఏయా వేలాయ స్వామి.
స్వామి ఇళ్ళకి ముగ్గు పెట్టి విరజాతి వరసి, ఇళ్ళకి ముగ్గు పెట్టి విరజాతి వరసి, ఇళ్ళని మాలేలో గణ, ఇళ్ళని మాలేలో యాయో స్వామి.
ఇల్లరికి ముగ్గు పెట్టి విరజాజి భారతి, ఇల్లరికి ముగ్గు పెట్టి విరజాజి భారతి, ఇల్లన్ని మాలేలో గణ, ఇల్లన్ని మాలేలో యాడియో స్వామి.
స్వామి సన్నాయి బియ్యము సర్వల్ల వంటయేసి, సన్నాయి బియ్యము సర్వల్ల వంటయేసి, అన్నదానము ఏయో గణ, అన్నదానము ఏయా వేలాయ స్వామి.
సన్నాని బియ్యము సర్వల్ల వంటాయేసి, సన్నాని బియ్యము సర్వల్ల వంటాయేసి, అన్నదానము ఏయో గణ, అన్నదానము ఏయా వేలాయ స్వామి.
పరమేశ్వర స్వామి కోటి సుఖాలు వచ్చే కొట్టాల పైన, కోరి సుఖాలు వడిసే కొట్టాల పైన, కోరిన దేవుడావో కోరిన దేవుడావో రావయ్య స్వామి.
కోరి సుఖాలు వరిసే కొట్టాల పైన, కోరి సుఖాలు వరిసే కొట్టాల పైన, కోరిన దేవుడావో గణ, కోరిన దేవుడావో రామయ్య స్వామి.
కోరెల్లి మల్లన్న
స్వామి మదలల్లే పాసులల్లే మారెండాలల్లే, మదలల్లే పాసులల్లే మారెండాలల్లే, మా మంచి దేవుడావో మా మంచి దేవుడావో రావయ్య స్వామి.
మంగళల్లే బాజులల్లే మారెండాలల్లే, మంగళల్లే బాజులల్లే మారెండాలల్లే, మా మంచి దేవుడావో మల్లన్న, మా మంచి దేవుడా ఓ రామయ్య స్వామి.
తండ్రి మల్లికార్జున
స్వామి కోటి సుఖాలు వస్తే కొండల పైన, కోటి సుఖాలు వస్తే కొండల పైన, కోరిన దేవుడా కోరిన దేవుడా రాయ స్వామి.
కోరి సుఖాలు వస్తే కొట్టాల పైన, కోరి సుఖాలు వస్తే కొట్టాల పైన, కోరిన దేవుడా ఓ పౌరన్న, కోరిన దేవుడా ఓ రామయ్య స్వామి.
దేవా దేవో పరమేశ్వర
ఎక్కడ ఉన్నావో మామూల వినలేవా,
అయ్యో నమర వినలేవా
మామూల వినలేవా, మమగాన రాసామి.
అయ్యో పర్వతమ్మ పర్వత
పర్వతమ్మ పర్వత ఓ బోల గరుడా
అయ్యో గంగనాథుడరారా గౌరీనాథుడరారో.
గంగానాథుడరారా ఇయ్యా గౌరీ పురుషుడరారో.
అమ్మవారైన గాని శివ శివ అనుకుంటే శివుని పూజలు చేస్తున్న రామ రామ అనుకుంటే రావణ పూజలు ఏనాడు చేస్తున్నదో
ఆ
రామ రామ రామ
రామ రామ
రామ రామ అంట ఉన్నదా, రమ్యక ఉయ్యాలరా పోచమ్మ అంట ఉన్నదా, పుణ్యక ఉయ్యాలరా, తల్లి కూడా ఎత్తన ఉన్నది.
రామ తల్లి కూడా
అయ్యో తల్లి కూడా ఎత్తన ఉన్నది.
తల్లి కూడా
ఈ తల్లి కన్నీరు ఎక్కడ అవుతున్నది?
తల్లి కన్నీరు
ఈ ఎండి కొండరా ఏలేవాడు దేవా సంగమయ్యే కణ మల్లె వందేనా, దేవా సంగమయ్యే మల్లె వందేనా.
ఎండి కూడా
అగో అడవిల్ల సదాశోకము లోకాల శంకరుడి కళ్ళ చూసిందో. అమ్మవారు సుందరదేవి శివజమ్ముని గుడి లోపల ఓం అనుకుంటే ఓంకార శబ్దాలు ఏనాడు చేస్తున్నదో అగో కలకల కలకల కంటతర పెడతా ఉంటే అమ్మవారు కంటి నీరు అగో ఎండి కొండ లోపల ఉన్న లోకాల శంకరుడు కళ్ళ చూసిందో.
ఆ ఏహే
రమ
ఎవరి శోకం ఉన్నది, ఎక్కడి శోకం ఉన్నది, పాలల కన్నీరు, పగల కన్నీరు, అన్నం లేని కన్నీరు, పిల్లలు లేని కన్నీరు ఉన్నదా అని అరిచేతి లోపల వంచన వేచిండు. లోకం జగలోకం మధ్య లోకం మానవ లోకం ఏడు పట్టిన లోకాలు ఏనాడు ఎల్ల చూసాను.
ఆ
అగో అరిచేతి లోపల చూస్తే కల్లా ఇక్కడ దగ్గర
ఆ
భూలోక నగరం లోపల పేరుగల్ల పట్టణమనంగా సుందరశీల పట్నం సుందరశీల పట్టాన్ని ఏలేడు వాడు సుందరశీల మహారాజు. అగో రారాజు భార్య అడవిల్ల సుందరీదేవి. వాళ్ళకు ఎక్కి సుడి ఎండి మేడ, దీదుర బంగారు మేడ, మాడదాజు మేడ, లాల మేడలొక్క మేడలుండగా వాళ్ళ గర్భవాసం అందు లేక లేక పుట్టిండు ఇద్దరు బిడ్డలు. పెద్ద బిడ్డ కర్ణవాతి, చిన్న బిడ్డ కర్ణవాతి. పెద్ద బిడ్డలకు వేసిన అత్తగారి పట్టం లోపల ఉంటున్నది. అగో ఏడేళ్ల బాల కర్ణవాతి ఉండంగా ఇద్దరు బిడ్డలతో నాకు ఒక్కగాను ఒక్క కన్ను కొడుకన్న కావాలన్నా అని ఎన్ని దేవుళ్ళ పూజలు చేసినా ఎక్కడ సంతల మలగోడి కట్టకపోతే అగో శివని సారిగా నా శివశివుని గుళ్ళల్లో పూజలు సేవలు ఎత్తున్నది. మరి దాని గర్భవాసం అందు సంతాన బలం ఉన్నదా లేదా అని ఏనాడు చూసినా అమ్మవారు సుందరదేవి గర్భవాసం అందు పది మంది కొడుకులు పుట్టేది లేదు, పది మంది బిడ్డలు పుట్టేది లేదు. ఇద్దరు బిడ్డల తోడ ఒక్కగాను ఒక్క కన్న కొడుకు పుడతాడు. కానీ కన్న కొడుకు పుట్టినాక వాళ్ళకు సీతమ్మ బాధలు, శ్రీదేవి కష్టాలు, రేణుక ఎల్లమ్మ బాధలు వచ్చేది ఉన్నది. ఆగో నేను ఇప్పుడే వెళ్ళిపోతా బిడ్డ, మీకు రావున్న కలువు లోపల కట్టవస్తుందా అని చెప్పుతా. అయ్యా జంగమయ్య, నాకు ఎన్ని బాధలు వచ్చినా మంచిది, ఎన్ని కట్టాలు వచ్చినా మంచిది, సంతల బలం ఓడిగట్టు అంటే ఓడిగడతా. నాకు బాధ వచ్చిన తర్వాత నాకు సంతల బలం ఎందుకు రా భగవంతా అని ఎలుక మర్రి వస్తారా అని ఆగో లేచి మూడడుగు ముందరికేసిండు లోకాల శంకరుడు. మూడడుగులు ముందరికేసిన దేవుడు మళ్ళా మారు మారు విచారపడ్డాడు. మరి నేను ఇదే అవతారం మీద వేన మాట ఉంటే భూలోక నగరం లోపల నరులు ఏమనుకుంటారు? అగో సాక్షాత్ భగవంతుడు వచ్చినైనా పాదాలు పట్టుకొని లెక్కలేని కోరికల దగ్గరికి వెళ్ళి ఇచ్చేయాలి. అందుకొరకే నేను ఎవరికి ఏర్పడకుండా మారుబట్టి మారు వేషం వేసుకుని వెళ్ళిపోతానా అని గోరెడు బండారు పట్టే బండారు బండారంటే మక్కలు పుట్టింది, మాయ బండారు పలసల పుట్టింది, పచ్చి బండారు కాసు లోపల పుట్టింది, గజబల్ల బండారు తిరుగు లోపల పుట్టింది, తీరైన బండారి. నా కొడుక మల్లయ్య ఎక్కడ ఉన్నావు? రాజిరెడ్డి నీలమ్మ కన్న కొడుక అవశవంతుల మల్లయ్య. ఆగో చిన్నవాడు దేవుడు శ్రీశైల నివాసుడు అగ్గి దేవుడు మల్లు కారు మిన్నము ఎడవ కన్ను ఎండు కన్ను ఒకటి కన్ను పౌడి కన్ను నొస్స కన్ను లోకమల్ల వెలుగు భోమల గల్లవాడు రారాదు మల్లయ్య. మక్క పట్టబోయి చిన్న పట్టబోయి మొక్కరా దుర్గల్ల మొక్కి చివర్రా దుర్గల్ల పడిచి కర్యాలు వాసి కందూరు వేసి బండి గిర్రెలు బండారు గడెత్తురా బావుడా మల్లయ్య నీకు పదివేల శనార్థ అని. ఆగో దేవుడు మల్లయ్య పుట్టింది బుధవారం, పెరిగింది బెస్తవారం, ఆదివారం నాడు దేవుడు లగ్గం గోవు లగ్గం. దేవుడు పిరికడు పడ్డారు పిరికడి ఆ బాగా పట్టి అయ్యో దండివాడు రా జంగమయ్య రామ, అయ్యో దండివాడు రా జంగమయ్య రామ, అయ్యో దండివాడు జంగమయ్య అయ్యో పిరికడి ఆ బాగా పట్టినా, అయ్యో పిరికడు బండారు పట్టినా, మైలాగల్లవాడా, యా మంత్రాగల్లవాడా, యా విద్యగల్లవాడా, యా బుద్ధులగల్లవాడా, ఓరి ఏమని మాటలు మాట్లాడంటాడు. అయ్యో ఏమని జ్ఞానమో జ్ఞానం అంటారా?
ఏమని జ్ఞానం ఓ జ్ఞానం
ఓరే ఎవరు వస్తారు వైబల్యమన్నాడా? ఓరే ఎవరు వస్తారు వైబల్యమన్నాడా? ఓరే లాయిరే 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 లాయిరే, అయ్యో లాయిరే లాయిరే గజ్జల గజారే. ఓరే మందుల మందులే వద్దనున్న మాయల మధ్యల మందులే వద్దనున్నా. ఓ పరశక్తి, అయ్యో మందుల మందుల మందులే వద్దనున్న మాయల మధ్యల మందులే వద్దనున్నా. మందుల మందుల ఓడిగా గచ్చన తేర బవట తేర గజల గంది ఏరు కచ్చ జిల్లేరు వేరే కన్న బిల్ల కాడుకోలు గుచ్చు పుత్రులు బుద్ధ రొమ్మైక బుద్ధ రొమ్మైక బుట్ట మీద తెలమలక తెచ్చి వీధి బాతే గట్టి వీధి గట్టి ఏరు గుత్తి వీధి గుత్తి ఏరు తూటి ఏరు దుంది ఏరు భూములు మూత ఏడు గట్టి గట్టి ఏరున్నాక ఏడు గట్టి ఏరున్నాక గడ్డగట్టి కొరబ కొండంగ మాయ గుణసింది పెద్ద పక్క ముందు దాని మంచి పక్క కొరలు కుక్కులు అవన్నీ కూడా కట్టి అవన్నీ కూడా కట్టి రోడ్డు వచ్చి ఎరుపు తెల్ల కట్టి ఎట్టబోయే వారికి వర్గాల మందు వద్ద ఇంట్లో వచ్చి మాట్లాడతారు సర్వతి విద్యాల బంది అచ్చు అయ్యో తండ్రి వాడు రోతంగమయ్యారా చేలు గడగడలు కాతలు పెట్టే తెల్లని గుడ్డ ఎత్తని గోవా ఎర్రని గుడ్డ ఎత్తని గోవా ముయ్యవంటి పన్నెండు మూడు ఇంటి వాడలా కొరకల బట్టే కోడి బండ చేతుల బట్టి గుండె మీదరా కొట్టుకుంటే ఇర్రి మర్రి కట్టెలు కూడా ఇరవై ఆరు లక్షలు కొట్టే ఆదులేని కట్టెలు కూడా నలభై ఆరు లక్షలు కొట్టే కొడుకోలేని గంటలు కూడా ఒకటి వేల లక్షలు కొట్టే ఎడవ కల్లా ఎత్తినాడా ఎందు బట్టే తోలేలతే కుడి కల్లా ఎత్తినాడా పందు బట్టే తోలేలతే తండ్రి వాడు రోతంగమయ్యారా తండ్రి వాడు రోతంగమయ్యారా. అయ్యో ఎవరి మాటాడో మాట్లాడాడు, అయ్యో ఎవరి గానామో గానమలికేరా. దేవదేవుడు దేవదంగమయ్యా పిరగడ పంట ఆరుబట్టి వల్ల మీద పట్టుకుంటే ఇరవై గంటలు ఇరవై లక్షలు నలభై గంటలు నలభై లక్షలు కొడుకు లేని గంటలు కోటి లక్షలు ఎత్తుకోని ఎడమకు ఎందు మట్టే దోర ఎప్పటికీ బంధు మట్టే దోర ఎత్తుకోని ఆగో రిక్కల స్వరం చక్కని జంగమయ్యా భూలో గడగడ వస్తున్నాడు ఆ దేవుడేవా ఇట్లా వస్తున్నాడు. ఆ దేవదేవుడు ఉన్నాడే రామ రామ ఆ దేవ రామ రామ. అయ్యో దేవదేవుడు ఉన్నాడే రామ రామ రామ. హై.
రామ రామ
తండ్రివాడు దేవుడే రామ రామ, దేవుడన్నా దేవుడే రామ రామ.
తండ్రివాడు దేవుడే రామ రామ, దేవుడన్నా కొలువాయే రామ రామ.
ఓరి అన్నం మీద దేవుడే రామ రామ, దేవుడించిన కొలువాయే రామ రామ.
దేవుడే రామ రామ, దేవుడన్నా కొలువాయే రామ రామ.
ఓరి తెల్లాడి మబ్బుల్లో రామ రామ తేలిపోతా ఉన్నాడే రామ రామ.
తెల్లని మబ్బుల్లో రామ రామ తెలిపోతా ఉన్నాడే రామ రామ.
ఓరి నల్లాడి మబ్బుల్లో రామ రామ నడిచి వస్తాయి ఉన్నాడే రామ రామ.
నల్లని మబ్బుల్లో రామ రామ నడివస్తాయున్నాడే రామ రామ.
ఓరి భూలోక నగరంబే రామ రామ దేవుడు ఎర్రవచ్చేనే రామ రామ.
భూలోక నగరంపై రామ రామ దేవుడు ఏరవచ్చేనా రామ రామ.
దేవదేవుడు దేవదంగమయ్య భూలోక నగరం ఎరవచ్చిండు. భూలోక నగరం లోపల శివశంభుడు గుల్లల కళ్ళ చూసిండు.
ఆ
మరి నేను వచ్చిన కాని వచ్చిన రాగన కన్ను తనకి ఎట్ట తెలవాలి రాని.
ఆ
ఓరి గనగన గంటాలే రామ రామ గంటాలు వచ్చేనా రామ రామ.
గడగడ గంటాలే రామ రామ గంటాలే కొట్టేనా రామ రామ.
వయ్యా బొమ్మ జంగులే రామ రామ జంగులన్నా వచ్చేనా రామ రామ.
గోమై శంకులే రామ రామ శంకులన్న పట్టేనా రామ రామ.
అయ్యయ్యో బిడ్డారా, అయ్యయ్యో బిడ్డారా, ఇక దాయి దాయి బిడ్డారా, ఓరి దయగల్లా బిడ్డారా, బిడ్డ శివగల్లా బిడ్డారా, బిడ్డ నీకన్నా ఎక్కువ ఇక నాకు వారున్నారే, ఇక నాకన్నా ఎక్కువ ఇక నీకెవారున్నారే.
అయ్యయ్యోనే బిడ్డారా, అయ్యయ్యోనే బిడ్డారా, దాయి దాయి బిడ్డారా, దయగల్లా బిడ్డారా, శివగల్లా బిడ్డారా, నీకన్నా ఎక్కువ నాకెవాలున్నారే, నాకన్నా ఎక్కువ నీకెవాలున్నారే.
అయ్యో అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
ఓరి దయగల్లా నా బిడ్డ, శివగల్లా నా బిడ్డ,
దయగల్లా నా బిడ్డ, శివగల్లా నా బిడ్డ.
బిడ్డ.
ఏ
హర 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 మహాదేవ శంభో శంకర
ఆ
భగవతి భిక్షాందేహి.
ఏ
ఎవరమ్మా గుడి లోపల?
ఆ
ఏనాడైనా గాని గంటల్లాలవు చెంగుల్లాలవు ఏనాడు శివనందు పెట్టిందో మరి ఎవరో దేవజంగాలు వచ్చి వృక్షాలు కోరుతున్నాడు.
ఆ
నేను పోయి దాన ధర్మాలు వేయాలంటే నా పూజ భంగం అయిపోతది.
ఆ
నా ఎప్పుడు వచ్చిండు ఏడుగురు దాసల్ల పిలుస్తానని.
అమ్మా దాసిలారా, అమ్మా దాసి,
ఓ అమ్మ మక్క మక్క
అమ్మా దాసి, దాసి కవలా,
అవ్వా
ఏం
మంచి డ్రీమ్ డిస్ట్రిక్ట్ కట్టి కదా
ఏందమ్మా ఏమో
ఏం చేస్తారా మీరు ఇంట్లో?
నువ్వేం చేస్తాను?
నిన్ను గుడి ముందట లింగ పూజ చేస్తాను, గుడి వెనక ఏం చేస్తున్నావు?
అయ్యో నువ్వు గుడి ముంగట గుళ్ళనేమో లింగ పూజ చేస్తాను, మేము గుడి వెనుక బుంగ పూజ చేస్తాను కాదు.
ఆ బుంగ పూజ అంటే వైశాఖ వనము లోపల ఎల్లా తల్లి గుడికాడ చేసుకుంటారు బిడ్డ. ఎవరో దేవతంగాలు వచ్చి భుక్షాలు కోరుతున్నాడు. ఇగో ఈ మానవుడు సోడవారాలు ముత్యాలు పట్టుకుని ఆయనకు పెట్టి రాపోను.
బాబా కొట్టుకొని కొట్టుకొని లాకులు లీక్ అయినాక మూడున్నరకు తెచ్చిన సామాను పట్టుకొని దెబ్బకేసుకొని పోతుంది.
ఆ ఏంటిదే
భవతీ భిక్ష అంది.
ఇగెత్తలో ఇగెత్తలో ఆగనే ఆగడు. ఈ గంట ఉల్లిగడ్డ గట్ట, సకినప్ప గట్ట, సూటప్ప గట్ట, గంటాడి కూసిపోను. వీళ్ళ సంఘం వీళ్ళ తలప
ఏయ్
బిడ్డ, వాళ్ళు పెద్దలే, వాళ్ళని గట్ట
వాళ్ళు పెద్దలా పీతిరి గద్దలా అవ్వా
పీతిరి కాదలా
అట్లా అనద్దే పాపం కలుగుతుంది.
అసలే తాకది.
పోయిరా
భవతీ భిక్ష అంది.
ఏ ఆగరా,
ఇగెత్తలో ఇగెత్తలో తప్పదంటవా?
ఇగో నువ్వు పోయి ఇద్దరు పోయి కలిసి పెట్టిరా పోరు బిడ్డ.
ఏంటి అవి
ఆగో ఏడుగురు దాచి బిడ్డల ధర్మగంతలు సంగమయ్యకు భిక్షం పెట్టి వస్తావా అని
ఆ
అక్క పోదామా?
చెల్లాయి?
ఆగో పోదాం అనుకోని కొరక ఎల్లమ్మ బయలుదేరి ఆగో ఎట్లా వస్తున్నారు ఓ పెద్దలారా, ఎట్లా వస్తున్నారు?
ఆ ఏ హే
చిక్కుడు చెట్లల్లారా నాగంగరాజు, నా సిక్కు పోయిందిరా నాగంగరాజు, నా సిక్కు పోయినాదిరా నాగంగరాజు,
నాగంగరాజు నా దిక్కు వైరాగిరా నాగంగరాజు నా దిక్కు వైరాగిరా నాగంగరాజు
నా సిక్కు నాకియ్యారా నాగంగరాజు, నా వల్ల గలవతారా నాగంగరాజు, నా వల్ల గలవతారా నాగంగరాజు,
నా దిక్కు నాగియ్యారా వారి గంగరాజు నా వల్ల గలవాటారా నాగంగరాజు నా వల్ల గలవాటారా నాగంగరాజు.
నీ సిక్కు నీకివ్వాలే నా సక్కుబాయి, నీ వల్ల గలనీయానే నా సక్కుబాయి, నీ వల్ల గలనీయానే నా సక్కుబాయి.
నీ వల్ల గలనీయాలే
ఆడుకుంటా పాడుకుంటా ఏడుగురు దాసు బిడ్డలు ధర్మగంధరైన గాని ఓరి సంగమయ్యరో బేటికత్త ఉన్నారు,
అయ్య రామ రఘువ రామ
సంగమయ్యరో బేటికత్త ఉన్నారు.
అయ్య రామ రఘువ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ.
సభలందు తిరిగినారా, వందనాలు వేసినారా, సభలందు తిరిగినారా, దండములు పెట్టినారా? సెలవు సెలవు.